హరి ఓం. పరమాత్ముని మనసులో ఉంచుకున్నటువంటి అందరికీ కూడా శ్రీకృష్ణాష్టమి జన్మ శుభాకాంక్షలు. నా హృదయపూర్వక నమస్సుమాంజలు. శ్రీకృష్ణ పరమాత్మ దివ్య మంగళాకారుడు, మహానందపరుడు. అతని మనసు పాల వంటిది, పెరుగు మీగడ వంటిది, వెన్న వంటిది. అందుకే ఇవన్నీ మనకు తెలియజేయాలని ఆయన తత్వమేమో, గీతార్థ సారమేమో మనకు ఈ పాలు, పెరుగు, వెన్న అనే పదార్థాలతో ఆయన యొక్క పరిశుద్ధ ఆత్మను మనకు తెలియజేస్తున్నాడు. గీతామృతమైనటువంటి భగవద్గీత సారాన్ని అద్వైతామృతముగా, అంటే ఉన్నది ఒక్కటి తెలుసుకోండి, కౌగులిలోకి రండి, నా చేతుల్లోకి రండి, నేను పిలుస్తున్నాను మిమ్మల్ని, మీరు నా బిడ్డలైన మిమ్మల్ని నేను సర్వదా నా హృదయానికి అతుక్కుంటాను, మీ హృదయానికి దగ్గరగా నేను వచ్చేస్తాను. నేను మీ హృదయానికి దగ్గరగా వచ్చినప్పుడు మీకు ఇంకేం కావాలి, ఏం అవసరం ఉంది? పరమానందం చెందడానికి పరమాత్మను తెలుసుకోవాలి మీరు. రండి, పరమేశ్వరుని యొక్క అనుగ్రహం పొందాలంటే మీ యొక్క సమస్త దుఃఖాలు, రోగాలు, బాధలు ఏమేమి ఉన్నాయో అవన్నీ నాకు నివేదించండి. మీ నివేదన నాకు అందిందంటే నేను తప్పకుండా మీ అందరి యోగక్షేమాలు చూస్తాను అని భగవద్గీతలో చెప్పాడు ఆయన. పరమాత్ముడు పిలుస్తున్నాడు. మనం ఎందుకు కాలక్షేపం, ఎటువంటి సమయాన్ని వృధా చేయకండి. నిత్యం ఆ పరమాత్మను హృదయంలో పెట్టుకోండి. కళ్ళల్లో పవిత్రతను కనపరించండి. ఆయన యొక్క భక్తి కావాలి అంటే ఎలాంటి అనుభవం రావాలో అది మనం చెప్పలేము. మన రక్తి, మన అనురక్తి ఆయన పట్ల ఉన్నంత వరకు ఆయన మనల్ని విడిచిపెట్టడు. మనల్ని ఎటువంటి పరిస్థితుల్లో దుఃఖాలకు కష్టాలకు లోను కానీడు. అంతటి కరుణామైనటువంటి ఆ పరమాత్మ అందరినీ పిలుస్తున్నాడు. మీరందరూ నా బిడ్డలే, రండి. మీ యొక్క ఆత్మ పరిశుభ్రం చేయడానికి నా యొక్క గీతాజ్ఞానం ఉంది. మీ పరిశుద్ధమైనటువంటి ఆత్మతో నన్ను ప్రార్థించండి. ముందు మీరు గీతామృతాన్ని ఆస్వాదించండి. అది అమృతం. మీ యొక్క జీవన విధానానికి, మీ సకల ఆరోగ్యానికి, సంపూర్ణ ఆనందానికి, ప్రశాంతానికి, అన్నిటికీ అది ఒక అమృతధార మన నెత్తిని కురిపిస్తున్నాడు ఆ పరమాత్మ. అద్వైత జ్ఞానామృతమైనటువంటి భగవద్గీత సారమంతా కూడా ఆ అమృతధారల్లా మన మీద పడుతూనే ఉంది. కానీ మనం దానిని అందులో స్నానం చేయటం లేదు.
స్నానం చేయాలన్న ఆలోచన కూడా రావటం లేదు. రప్పించుకోండి. మీరు ఎప్పుడు రప్పించుకుంటే అప్పుడు ఆయన తన వరకు రప్పించుకుంటాడు. మనకేం కావాలో అది ఇస్తాడు. మన నుండి భక్తి ఇప్పించుకున్నాడంటే మన ఇంట నట్టింట మన ఇంట్లో వచ్చి ఆయనే కూర్చుంటాడు, తిష్ట వేస్తాడు. నమ్మాలి. నమ్మకపోతే మనం ఏం సాధించలేము. భగవంతుడిని నమ్మడమే మనకు జన్మకు జన్మ సార్థకం. పరమాత్మను నమ్మడంలో ఎంత ఆనందం ఉంటుంది, ఎంత ప్రశాంతత ఉంటుంది. ఒక్కసారి మీ హృదయంలో తెచ్చుకోండి ఆయన్ని, మీ హృదయంలో నిలుపుకోండి. మీ యొక్క సకల సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మీ హృదయంలో నుంచే చెప్పండి. ఆయన మన హృదయంలోంచి మనం చెప్తూ ఉండే కొద్దీ ఆయన దానిని స్వీకరించి ఎలా తొలగించాలో, ఎలా జీవించాలో, ఎలా జ్ఞానం పొందాలో, మిమ్మల్ని ఎలా పరిశుద్ధులుగా మార్చాలో, మీ పాపకర్మలన్నింటినీ నశింపజేయాలో ఆయన ఒక్కరికే తెలుసు, ఇంకెవ్వరికి తెలియదు. పరమాత్ముడు విశ్వరూపుడు. విశ్వరూపం చూపించినప్పుడే అందరూ అర్థం చేసుకోవాలి. ఆ అర్థాన్ని ఎలా విశ్వమంతా నిండి ఉన్నవాడు మన చుట్టూ లేడా, మన ఇంట్లో లేడా, మన చుట్టుపక్కల లేడా, మన ముందు లేదా, వెనక లేదా, ఇటువైపు లేదా, అన్ని వైపులా ఉన్నాడు. మనం తెలుసుకోలేకపోతున్నాం అంతే. మన జ్ఞానం కావాల్సింది తెలుసుకోవాల్సింది. భగవంతుడు ఎలా ఉన్నాడో ఎక్కడున్నాడో తెలుసుకోవాలి మనం. నీకు అనేక మంది సహాయపడాలని వస్తున్నారు, దైవం మనుష్య రూపేణం, కానీ నువ్వు అది గ్రహించడం లేదు. ఎందుకంటే నీవు దాన్ని గుర్తించకపోవడం వల్ల ఆ పరమాత్మ యొక్క ఆనంద స్థితిని అందుకోలేకపోతుంది. కనుక మనం ఆయన దయ, ఆయన ప్రేమ, ప్రేమ సముద్రుడు, దయా సముద్రుడు, కరుణా సముద్రుడు, సముద్రాలేంది విశ్వమంతా ఆయన నిండి ఉన్నాడు. అంతటి ప్రేమ కలిగిన ఆ ప్రేమమూర్తి రమ్మని రెండు చేతుల చాపిలుస్తున్నాడు. బిడ్డలారా రండి, మీరందరూ నా నుంచి వెళ్ళిపోయిన బిడ్డలే. మీరు నా దగ్గరికి వస్తే నా యొక్క ఆనందం, ప్రశాంతత, స్వస్థత మీకు సంపూర్ణ ఆరోగ్యం, ఆనందాన్ని ఇస్తారు. ఏ విధంగా కోడి చిన్న పిల్లలను, తన పిల్లలను గుడ్లు పొదిగినాక బయటకు వస్తాయి. ఆ వచ్చిన పిల్లలు వెంటనే బయటికి పోవాలని ప్రయత్నిస్తాయి. కానీ తల్లి ఒక శబ్దం చేస్తుంది, ఏమని? పోవద్దు, ప్రమాదం పొంచి ఉంది, ఆ ప్రమాదం లేక పోవద్దు మీరు అని అంటుంది ఆ తల్లి కోడి. దానికి వెంటనే రెక్కలు తెరుస్తుంది. ఆ రెక్కల కింద అన్నీ ఒదిగిపోతాయి, బయట ఎవ్వరికి కనపడదు, తల్లి మాత్రమే కనపడుతుంది. అలాగా మనం కూడా బిడ్డలం, ఆయన యొక్క ప్రియమైన బిడ్డలం. మనం పరమాత్మ రా అని వేడుకున్నా మనకు ఆర్ద్రత, ప్రేమ, పవిత్రత ఇవన్నీ మన వల్ల నుండి ఆయన దగ్గరికి వెళ్ళిపోయాయి అనుకో, ఆయన ఏ విధంగా కోడి తల్లి కోడి తన రెక్కల కింద పిల్ల పిల్లలు దాచుకుంటుందో ఆ విధంగా మన పైకి ఎటువంటి దుష్టశక్తులు రానికుండా ఆయన కప్పి ఉంచుతాడు.
ఇది సత్యమని నమ్మండి. నమ్మితేనే మనకు దైవం, నమ్మకపోతే మనకేమీ లేదు. మన వెనకాల మనల్ని మింగడానికి అనేక దుష్టశక్తులు కాచుకొని ఉన్నాయి. ఆ దుష్టశక్తులు మనల్ని పాడు చేయకుండా చేసుకోవాలంటే పరమాత్మను శరణు వేడడం తప్పటే తప్పితే ఇంకొకటి ఏమీ లేదని గ్రహించండి. ఆయన పిలుస్తున్నాడు, రమ్మంటున్నాడు. తల్లిగా, తండ్రిగా, గురువుగా, దైవంగా అన్నీ నేనే కదా, రా రా, నా కౌగిలిలో ఇవ్వండి, నా కౌగిలిలోకి చేరండి, నన్ను కౌగిలించుకోండి. ద్వాపరంలో నన్ను కౌగిలించుకున్న వారంతా మహాముక్తిని పొంది మహాత్ములైపోయారు. మహర్షులు పదహారు వేల మంది ఋషులు నా కౌగిలిలోకి వచ్చి వాళ్ళ తపస్సు పూర్తి చేసుకుని ముక్తి పొందారు. వాళ్ళు అనుకున్న ధ్యేయం నెరవేర్చారు, నెరవేర్చుకున్నారు. ఎంతటి ప్రేమమయమైనటువంటి ఆ పరమాత్మ మనకి ఎక్కడా ఇంకా దొరకదు. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు ఆయనను మనసారా ప్రార్థించండి, అందరూ వేడుకోండి. పరమాత్మని కంటే మించిన రక్షకుడు ఇంకొకరు లేరని గ్రహించండి. ఆయనే మన రక్షణ బాధ్యత తీసుకుంటాడు. ఆయనే మనకు ఏం కావాలో ఇస్తాడు. మనం చేసిన పాపాలు ఆయన ముందు ఒప్పుకుంటాం, తప్పు క్షమించమని ప్రార్థిస్తాం. ప్రార్థన చేయండి, దైవ ప్రార్థన చేయండి. మీకోసం నేను ప్రార్థన చేస్తున్నాను, అందరూ చెయ్యండి అని అంటున్నారు మన గురువులు, మన ఋషులు, మన మునులు, యోగులు. వారందరూ మన గురించి ప్రార్థన చేస్తున్నారు పైన దేవతా రూపంలో. మనం గ్రహించటం లేదు. గ్రహించండి. గ్రహించి ఆ ప్రార్థనలో మనం కూడా భాగస్వాములు. మీరు ఎంతమంది చేతులెత్తి, రెండు చేతుల పైకెత్తి ఏ విధంగా ద్రౌపది వస్త్రాపరణం రోజు ఆమె ఈ రెండు చేతులు విడిచిపెట్టి కృష్ణా అనిందో, దీపా దీనబాంధవ రావా అనిందో, వెంటనే ఆమె మీద కరుణ ఎలా వచ్చిందంటే ఆ చీర గుట్ట లాగలాగా ఆ దుశ్శాసనుడు పడి పై మూర్చపోయాడు వాడు. ఆమెను మానభంగం చేయాలనుకున్న వాళ్ళే అవమానం పడిపోయి వాళ్ళే భంగపడినారు. అంత పెద్ద మహాసభలు ఎవరు చేశారు? అది పరమాత్ముడు చేశాడు, శ్రీకృష్ణ పరమాత్మ చేశాడు. కనుక అలాంటిది మనం తెలుసుకోవాలి. ఆ తండ్రి యొక్క ఆనందం ఎలాంటిదో మనం తెలుసుకోకపోతే ఈ జన్మకు మనకు నిష్కృతి లేదు. తెలుసుకోండి, తండ్రిని ప్రేమించండి. తల్లి ఆయనే, తండ్రి ఆయనే, సకల జీవాలకు ఆయనే రూపం. పరమాత్మ కృష్ణాష్టమి ఈరోజు ఆయన పుట్టినటువంటి జన్మదినం, జన్మరోజం. ఆ ఈ జన్మను దర్శించాలని ఎంతోమంది తపస్సు చేస్తారు. ఆ మహాభాగ్యం మానవులకు మాత్రమే వస్తుంది. ఎందుకంటే మన తప్పులు ఎప్పుడైతే ఆయన చెప్పుకొని పశ్చాత్తాపడతామో, పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదని మన ఆప్తులు చెప్పారు. ఆప్తవాక్యం అదే.
పశ్చాత్తాపం ఎలా ఉండాలి? పశ్చాత్తాపం అంటే నేను అయ్యా నేను వదిలేశాను, మర్చిపోయాను, నేను ఇంకే తప్పులు చేయను అని చెప్పేసి మరుక్షణం నుంచి మళ్ళీ అన్ని తప్పులు చేసుకుంటూ వెళ్తుంటే అది కాదు పశ్చాత్తాపం. పశ్చాత్తాపం అంటే మనం పరితపించి ఆయనను ప్రసన్న చేసుకొని మనలో పూర్తి మార్పు తెచ్చుకొని ఆ పనిని మళ్ళా చేయకుండా ఎటువంటి పరిస్థితుల్లో దాని జోలికి పోకుండా ఆపగలిగే శక్తి మనం నింపుకున్నప్పుడు దానినే పశ్చాత్తాపం అంటారు. పశ్చాత్తాపం మనం తప్పించినటువంటి పాపకర్మలలో మనం మునిగి తేలాం కనుక ఈ ఆయన ముందర పరచాలి. పరిచినప్పుడు అది పశ్చాత్తాపం అవుతుంది, ఆ తాపం నశించిపోతుంది. కనుక దయచేసి ఈ కృష్ణాష్టమి రోజు ఆయన యొక్క పిలుపుని వినండి. పిలుపు వినరారా అంటున్నారు మన అనేక మంది దేవతలు. చిన్న మాట అయ్యా, నీకోసం వచ్చాము, మా పిలుపు వినరావా అంటున్నారు. మంచి మాట, మంచి మాటేరా కృష్ణ, మేము చెప్పేది మంచి మాట చెప్తున్నాము అంటే ఆయన అంటున్నాడు, నేను అన్ని చెప్పిన మాటలన్నీ మంచివి, మీకు ఎక్కించుకోకపోతే నేనే నేనేం చేసేది, నా తప్పు కాదు కదా, మీరు ఎక్కించుకోవాలి, ఎక్కించుకొని నా తప్పించాలి, నా గురించి తప్పించాలి. ఎలాగా గజేంద్రుడు ఏ విధంగా ప్రార్థించాడు, ప్రహ్లాదుడు ఏ విధంగా అర్థించాడు, ఆ ఆర్ద్రత ఆనందం మన కళ్ళలో కనబడాలి, మన చూపుల్లో ఆయన వైపు చూడాలి. ఈ భౌతిక ప్రపంచం మీద చూసామంటే ఏ ప్రయోజనం లేదు. అందరూ తెలుసుకోండి. అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. ఈ చిన్న కవితామాలిక పరమాత్మని కోసమై పరమాత్మ జన్మదినాన ప్రార్థిస్తున్నాను, అందరి కోసం ప్రార్థిస్తున్నాను. పరమాత్మ అందరికీ మంచి అయినా చెడైనా తెలియకో తెలియకుంటే చేసింటారు. అందరూ అనేక మంది ఏమో చేసి ఉండొచ్చు. అన్నీ కూడా ఆయన కౌగులికి వెళ్ళామంటే ఆయన మనకు స్వస్థత కలగ చేస్తాడు, మనసు మనశ్శాంతి ఇస్తాడు, మనోప్రశాంతత ఇస్తాడు, ఆత్మను పవిత్రాత్మగా మారుస్తాడు, అహం వెళ్ళిపోతుంది. కనుక దయచేసి ఆయన్ని ప్రార్థించమని అందరినీ వేడుకుంటూ అందరికీ మరొక్కసారి శ్రీకృష్ణాష్టమి జన్మదిన శుభాకాంక్షలు. ఆ పరమాత్మ అందరికీ మేలు చేయాలి, చెడ్డవారు ఎవరన్నా ఉంటే చెడు గుణాలు ఉంటే వాళ్ళందరినీ మార్చాలి అని ప్రార్థిస్తూ అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు. సర్వే జనా సుఖినో భవంతు, సర్వ సమన్ సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార కృష్ణార్పణమస్తు. ఓం తత్ ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. నమో కృష్ణ నమో కృష్ణ. ఓం తత్సత్.